నమస్తే, కిరణ్ టీవీ భక్తి ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు నిపుణులు, లలిత అమ్మవారి ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మాకున్న ప్రతి సమస్యకి మీరు మంత్రంతో పరిష్కారాన్ని చెప్తూ వస్తున్నారు. అందులో భాగంగా ఇప్పుడు వచ్చేసి మనం లలిత తంత్రమాలిక ముప్పై ఏడవ ఎపిసోడ్లో ఉన్నాం గురుగారు.
అవునండి, అవును.
ఇందులో భాగంగా నేను అడగబోయే సమస్య వచ్చేసి సెటిల్మెంట్ గురుగారు. చాలా మందికి ఈ జనరేషన్లో ముఖ్యంగా ఏంటంటే ఎంత చదువుకున్నా లేకపోతే వ్యాపారంలో అవనియండి, జాబ్లో అవనియండి, సెటిల్ అవ్వట్లేదు అన్న బాధ ఉంటూ ఉంటుంది.
అవును
అందుకని ఆ సెటిల్మెంట్ కోసం అట్లానే కొంతమందికి విదేశాలకి ట్రై చేస్తూ ఉంటారు.
అవును.
చాలా ఏళ్ల నుండి కూడా ఎప్పటికప్పుడు వీసా వేసి ట్రై చేస్తూ ఎట్లా అయినా విదేశాలు వెళ్ళాలి అన్న కోరిక ఉన్న వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. సో ఈ సెటిల్మెంట్కి అలాగే విదేశీ యోగం కోసం కానీ వీటికి సంబంధించిన మంత్రాన్ని తెలియజేస్తారా గురుగారు?
తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ విదేశీ యోగానికి మన ఇండో రెండు స్థానాలు అంటారు. అంటే మీరు విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకోవడానికి వెళ్తున్నారా, ఒక ఉద్యోగానికి వెళ్తున్నారా, వ్యాపారానికి వెళ్తారా, షికారుగా వెళ్ళేసి వస్తారు. చాలా ఆస్పెక్ట్స్ ఉంటాయి విదేశాలకు వెళ్ళే దాంట్లో. లెవెన్ ట్వెల్వ్ కాంబినేషన్ is విదేశాలకు వెళ్ళి టూర్గా వెళ్ళేసి వచ్చాం. బ్యాంకాక్ వెళ్ళాము, చైనా వెళ్ళాము, అటు వెళ్ళాము, వెళ్ళి ఒక నెల రోజులు రెండు నెలలు just fifteen days one week tour వెళ్ళేసి వస్తారు. దాన్ని జస్ట్ మీరు ఎంజాయ్ చేయడానికి విదేశాలకు వెళ్ళడం. కొంతమంది చదువుకోవడానికి వెళ్ళేసి వస్తారు, అది ఫోర్ ట్వెల్వ్ కాంబినేషన్. అంటే విద్య కోసం వెళ్ళి వెనక్కి వచ్చేస్తాడు, మళ్ళీ ఇక్కడే సెటిల్ అయిపోతాడు. కానీ విదేశాల్లో మీరు సెటిల్ అవ్వాలి, మీ కాళ్ళ మీద నిలబడడానికి ఇది పనిచేస్తుంది బ్రహ్మాండంగా.
ఓకే, అది ఇక్కడైనా సెటిల్మెంట్కి విదేశాల్లో సెటిల్ అవ్వాలన్నా.
అంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఇది.
ఓకే గురుగారు.
అయితే దీనికి ఒక తాబేలు బొమ్మ కావాలి. దీనికి గుర్తుపెట్టుకోండి, ఒక తాబేలు మనకి మార్కెట్లో దొరుకుతుంటుంది, గాజు కానీ ఇవన్నీ. అది తీసుకొని మీరు ఏం చేస్తారంటే ఒక త్రికోణం అండ్ స్క్వేర్, స్క్వేర్ ఒకటి గీయాలి, దాంట్లోపల త్రికోణాకారం గీయాలి.
ఓకే.
స్క్వేరు త్రికోణం గీసి దాని లోపల ఈ తాబేలును పెట్టి ఓం గూఢగుల్ఫ కూర్మ పృష్ఠ జయష్టు ప్రపదాన్వితాయ నమః అనేటువంటి నామం చేయాలి. గూఢగుల్ఫ కూర్మ పృష్ఠ జయష్టు ప్రపదాన్వితాయ నమః. ఓకే, ప్రపదాన్వితాయ నమః అని లాస్ట్లో నమః లాస్ట్లో పెట్టుకోవాలి.
ఓకే.
ఈ నామాన్ని ఎవరైతే చేస్తూ అక్షింతలతో ఆ తాబేలు బొమ్మ దగ్గర చేస్తూ ఉన్నట్లయితే వాళ్ళకి ఏదైతే డిస్టర్బెన్స్ ఉన్నాయో తగ్గుతాయి. అయితే దీని ప్రక్రియ స్టార్టింగ్ నుంచి ఎలా చేయాలి ఏంటంటే, మీరు ఒక పీట తీసుకోండి. పీట తీసుకొని దాని మీద పసుపు రంగు వస్త్రం కానీ, తెలుపు రంగు కానీ, లేదా ఎరుపు రంగు వస్త్రం, ఈ మూడిట్లో ఏ వస్త్రం అయినా తీసుకోవచ్చు. మూడు ఒకదాని మీద ఒకటైనా వేసుకుని పెట్టుకోవచ్చు, తప్పేం లేదు. పెట్టిన తర్వాత స్క్వేర్ ఒకటి, దాని తర్వాత త్రికోణాకారం ఒకటి లోపల, ఈ రెండు చేసుకోండి. చేసుకొని త్రికోణ ఆకారంలోనేమో ముగ్గులా వేసుకోవాలి.
ముగ్గులా వేసుకోవాలి.
అంటే స్క్వేర్లో లోపల ఇంకో త్రికోణం వచ్చేలా చేసి త్రికోణాకారం లోపలంతా కూడా కుంకుమ, మిగిలిన గ్యాప్ స్క్వేర్ గ్యాప్ అంతా కూడా పసుపు లేదా గంధమైనా సరే పెట్టి దానికి దీనికి మధ్యలో చిన్న తెల్లటి ముగ్గులా వేస్తాం కదా, వేసుకొని దాని మధ్యలో ఈ తాబేలు ఆకారాన్ని పెట్టాలి.
ఈ త్రికోణ ఆకారంలో మధ్యలో పెట్టాలి తాబేలు.
పెట్టాలి.
ఏది ఇప్పుడు తాబేలు వచ్చేసి కొంతమంది గాజుతుంటుంది, కొంచెమంది
పెట్టి గాజుదైనా పెట్టచ్చు, వెండిదైనా పెట్టచ్చు, లేకపోతే ఇత్తడిదైనా పెట్టచ్చు, ఏదైనా పెట్టచ్చు.
ఇత్తడిదైనా ఉంటుంది, ఏదైనా పెట్టచ్చు,
మీకు మార్కెట్లో సైజు కూడా ఇంతే పెట్టాలి ఇంత పెట్టాలని లేదు, మీకు దొరికిన సైజు బట్టి మీకున్న స్తోమతను బట్టి మన వైపు చూస్తుండాలి తాబేలు.
ఏం లేదు. ఓకే ఓకే, అలా ముందు వైపుకి వచ్చేలా పెట్టుకో.
తూర్పు ఇంట్లో తూర్పు భాగంలో పెట్టుకోవాలి, ఈశాన్యంలో పూజ గదిలో కూడా పెట్టుకోవచ్చు.
ఓకే.
పెట్టి ఇది చేసిన తర్వాత మీరు క్షీరసాగర మథనం అనేటువంటిది ఒక ఘట్టం ఉంటుంది మనకి పురాణాల్లో. అంటే క్షీరసాగర మథనం కోసం ముందు దేవతలు ప్రయత్నం చేశారు. దేవతలు రాక్షసులు చేస్తూ ఉండి మందర పర్వతాన్ని పట్టుకొని చిలుకుతూ ఉంటే ఆ పర్వతం మాటి మాటి కింద పడిపోతుంది. అప్పుడు ఎవరు వచ్చారు? మహావిష్ణువు కూర్మావతారంలో వచ్చాడు అక్కడికి.
ఓకే.
వచ్చి ఆ మందర పర్వతాన్ని తన ఈపు మీద పెట్టుకున్నాడు. అప్పుడు వాళ్ళ ప్రయత్నం ఫలించింది. ఇప్పుడు వాళ్ళు ఎవరు కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలంటే వాళ్ళ ప్రయత్నం ఫలించాలంటే ఏంటి?
అవును కదా.
ఆ మహావిష్ణువు యొక్క అనుగ్రహం ఉండాలి. ఆ ప్రయత్నం ఫలించే సమయంలో కూడా ఏంటి, నా మటుకు ఏదో చాలామంది చూడండి, అబ్బాయి సొసైటీ అంతా పాడైపోయింది, అందరూ దొంగలే, ఎవడూ సరిగ్గా లేడు, అందరూ రాక్షసులే అంటూ ఉంటాం. కానీ అక్కడ మనకి ఆ కథ నీతి ఏం చెప్తుందంటే, నువ్వు రాక్షసులతో కూడా పనిచేయాల్సి వస్తుంది. నీకు అమృతం కావాలన్నప్పుడు నువ్వు అందరితోనే పనులు చేయాలి. మీరు అంటుంటారు చూసారు ఒక్కొక్కసారి, ఏమంటే రకరకాల వాళ్ళు వస్తుంటారు, అందరూ వస్తుంటారండి, మన పని మనం చేసుకుంటూ పోవాలి, వాళ్ళు అలాంటి వాళ్ళు వీళ్ళు అలాంటి వాళ్ళు అనుకుంటే అట్లాగా అని అంటూ ఉంటారు చూసారా.
అవును.
సేమ్ మనకి ఆ యొక్క దాంట్లో కూడా చెప్పింది అదే.
ఓకే.
అందరూ ఉంటారు సొసైటీలో, అందరితో నువ్వు నువ్వెలాగ కలుసుకుంటూ వెళ్తావు అప్పుడే నీ తెలివితేటలు బయటపడతాయి. అందరూ మంచి వాళ్ళు ఉంటే ఎవడైనా వెళ్తాడు, మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళు ఉన్నప్పుడు కూడా నువ్వు ఎలాగ ముందుకు వెళ్తావో అదే నీ తెలివి అంటే.
అవును, అంతే.
ఆ రకంగా ఆ రాక్షసులతో చేసినటువంటి ఆ యొక్క ప్రయత్నంలో మధ్య మధ్యలో కొన్నిసార్లు మీకు స్టార్టింగ్లో కల్పవృక్షము, కామధేను ఇవన్నీ వస్తాయి. అంటే మనం కూడా ఒక లైఫ్లో ఒక జర్నీ చేసేటప్పుడు చిన్న చిన్న ఆనందాలు వస్తాయి, అక్కడ ఆగిపోకూడదు. నిరంతరము ప్రయత్నం చేసిన తర్వాత హాల్ ఫస్ట్లో హాలాహలం వస్తుంది, అంటే చేదు అనుభవం ఎదురవుద్ది మీకు అన్నిటికంటే ముందు.
అవును,
అప్పుడేంటి ఆ ఈశ్వరుడు నిన్ను కాపాడతాడు. నువ్వు అదే ప్రయత్నం కొనసాగిస్తుంటే పారిపోయి వదిలేసావు, నీకు అమృతం ఎక్కడి నుంచి వస్తుంది?
అంతేగా.
ఆ ఈశ్వరుని నువ్వు పట్టుకున్నావు, నీకు చెడు అనుభవం అయిన ఎదురైనప్పుడు ఈశ్వరుడు హాలాహలాన్ని కంఠంలో పెట్టుకున్నాడు. మళ్ళీ వెళ్ళి నువ్వు ప్రయత్నం చేసావు, తర్వాత రకరకాలు వచ్చాయి, వాటన్నిటినీ కాదనుకున్నావు, అప్పుడు ఆఖరిలో అమృతం వస్తుంది. అదేనో సక్సెస్.
సో నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి సక్సెస్ అవ్వాలంటే ఈ మంత్రం చేస్తూ రోజుకొక్కసారైనా సరే ఆ క్షీరసాగర మథన ఘట్టాన్ని తలుచుకుంటూ అందులో ఉన్నటువంటి నీతిని మనం గ్రహించాలి, అందులో ఉండేటువంటి ట్రూత్ని మనం అర్థం చేసుకోగలగాలి. ఆ దేవతలు రాక్షసులే కష్టపడ్డారు, మనమే ఉంది.
అవును.
దేవతలు అయిపోతే చాలనుకుంటాం కాదు, దేవతలే కష్టపడ్డారు అమృతం రావడానికి.
అవును గురుగారు.
ఇప్పుడు చాలామంది చూడండి, నేను గొప్ప ఆఫీసర్ అయిపోగానే రోజుకి అరగంట సేపు చదువుతా అంటే అప్పుడు
అవును.
ఇన్ని గంటల సేపు కష్టపడాలి. నువ్వు బిజినెస్ అయినా నువ్వు కాళ్ళ మీద నువ్వు నిలబడాలన్నా అప్పుడే నీకు.
అవును.
ఇప్పుడు ఒక బిర్యానీ వండుతారండి, పది నిమిషాలు వండుతారా? బిర్యానీ చేయడానికి గంట సేపు పడుతుంది, అవునా?
గంట పైన. అవును.
మరి నువ్వు లైఫ్లో సెటిల్ అవ్వాలంటే ఎంతసేపు టైం పడుతుంది, ఎంత నువ్వు స్పెండ్ చేయాలి లైఫ్లో.
అంతే. అవును.
కాబట్టి ఇది చేసినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది.
బలి ఏమి ఇవ్వాలి గురుగారు? అలానే
నైవేద్యం ఏం పెట్టాలి, బలేమి ఇవ్వాలి అంటే నైవేద్యము పసుపన్నాన్ని నైవేద్యంగా పెట్టాలి. బలి మీరు ఇవ్వాల్సినటువంటిది బెల్లముతో కూడిన బెల్లాన్ని, కేవలం బెల్లాన్ని అయినా ఇవ్వచ్చు, లేకపోతే బెల్లంతో కూడిన అన్నాన్ని అయినా సరే మీరు బలిని ఇవ్వవచ్చు. అది
ఇలా బలి ఇచ్చి తాంత్రికంగా చేస్తే కనుక మనకి రిజల్ట్ అనేది ఫాస్ట్గా ఉంటుంది.
వాళ్ళ అంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి ఒక క్లారిటీ వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎవరు నిలబడలేరని కాదు, వాళ్ళకు ఒక క్లారిటీ, దిశానిర్దేశం లేదు.
అంతే.
ఆ రాక్షసుల దేవతలకే ఆ ఈశ్వరుడు విష్ణు వస్తేనే కానీ అక్కడ కుదరలేదు. మనం అనమాట.
అవును. అంతే కదా. సో ఫస్ట్ ఒక క్లారిటీ వచ్చి ఒక మార్గం అనేది కనిపిస్తుంది అంటారు.
యా, వాళ్ళకి ఖచ్చితంగా కనబడుతుంది, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలుగుతారు.
నలభై రోజుల పాటు ఇట్లా చేయాలి.
ఎగ్జాక్ట్లీ. విదేశాలకు వెళ్ళి అక్కడ సెటిల్ అవ్వాలనుకునే వారికి కూడా ఇది పనిచేస్తుంది.
ఓహో, ఓకే గురుగారు. సో విన్నారు కదా గురుగారు చెప్పినట్లు ఇట్లా నలభై రోజుల పాటు నలభై నిమిషాలు నిత్యం చేసుకుంటూ వెళ్ళాలండి. ఇంకా మీరు ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా లేకపోతే మీ పర్సనల్ చార్ట్ చెప్పించుకోవాలన్నా కింద గురుగారు నెంబర్ ఇస్తున్నాం, తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.